పదవ డివిజన్ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. నేను పదవ డివిజన్ నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. చివరి దశ వరకు పార్టీ టికెట్ వస్తానని నేను నిరాశకు గురై ఇక్కడ ఉన్నటువంటి వేలాది మంది స్టూడెంట్స్, తల్లిదండ్రులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, క్లాస్మేట్స్ అందరూ మీరు ఏ పరిస్థితిలో వెనకకు పోవద్దు అన్నప్పుడు వారిచ్చినటువంటి ధైర్యం తీసుకొని స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీలో ఉన్నాను. నా గుర్తు ఏసీ గుర్తు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కట్టా రాంపూర్ గడ్డలో పుట్టిన నేను ఈ గడ్డకు ఏదో రుణం తీర్చుకోవాలనే సదుద్దేశంతో వచ్చిన నేను మరి ఇక్కడే చచ్చే వరకు వీళ్ళ సేవలో ఉంటూ ఈ వార్డు అభివృద్ధి కొరకు నేను హార్నిశలు కృషి చేస్తానని ఈ ప్రజల పక్షాన ప్రజల ముందు దైవ సాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను.
నమస్తే, నా పేరు డాక్టర్ లతా విశ్వజన్. నేను ఉస్మానియా యూనివర్సిటీలో రీసెంట్గా పిహెచ్డి కంప్లీట్ చేసుకున్నా. ఇక్కడ మా సార్ నిల్చున్నారని తెలియగానే, అది ఏ పార్టీ అయినా కానీ, స్వతంత్ర అభ్యర్థి అయినా కానీ, మా సార్ను గెలిపించుకోవడానికి నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు ఉన్నటువంటి తెలంగాణలో తెలంగాణ కావచ్చు, ఎక్కడి నుండో ఎక్కడి నుండో విద్యార్థులు స్వచ్ఛందంగా వచ్చి సార్ కోసము ఇక్కడ గెలవడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి మా సార్ నెంబరు, మా సార్ గుర్తొచ్చేసి ఏసీ ఏసీ గుర్తిచ్చిండ్రు, స్వతంత్ర అభ్యర్థి కాబట్టి ఏడో నెంబర్ వచ్చింది. ఏడో నెంబర్ మీద ఎలక్షన్స్ రోజు ఒక్కొక్కరు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మహిళా శక్తి అంటే ఏంటిది అనేది చూపిస్తామని తెలియజేస్తూ జై హో ఉస్మానియా, జై హో సౌగాని కొమరయ్య. ఆయన మెడికల్ స్టూడెంట్ సార్, మాట్లాడు మాట్లాడు.
నా పేరు డాక్టర్ అక్షయ్, స్కూల్లోనే చదివాను. నేను నార్ చాలా మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చిన వాడిని. అలాంటిది నేను ఇవాళ ఒక మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నానంటే ఆ కాన్ఫిడెన్స్ కానీ ఆ స్కిల్స్ కానీ నేను అన్నీ సార్ వాళ్ళ స్కూల్లోనే నేర్చుకున్నాను. సార్ మాలాంటి వాళ్ళకి చాలామందికి చదువు నేర్పించారు. సో స్వచ్ఛందంగా సార్కి సపోర్ట్ చేస్తున్నాము. వచ్చి తమ విద్యార్థులే వచ్చి తనకు సపోర్ట్ చేస్తున్నారు. సో పదవ డివిజన్ ప్రజలకి నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, పదకొండవ రోజు పోలింగ్, మా సార్కి ఓటేయగలరు మన. సో.
నేను బైన్సాపట్నం నుంచి వచ్చాను. నా పేరు డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి. రాష్ట్రంలో విద్యను అందిస్తున్నటువంటి గొప్ప వ్యక్తుల్లో అత్యంత ప్రముఖుడైనటువంటి వ్యక్తి అన్న కొమరన్న గారు. ఆయన ఈరోజు రాజకీయంలోకి వచ్చి తన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తూ ఒక గొప్ప డివిజన్గా తీర్చిదిద్దాలన్న సంకల్పంలో భాగంగా ఎలాగైతే తన యొక్క శిష్యులు, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా మద్దతు ప్రకటిస్తున్నారో, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళకు సంబంధించిన మేము కూడా అందరం కూడా వచ్చి అన్నగారికి మద్దతుగా ఉంటూ తప్పనిసరిగా గెలిపించుకోవాలనేటువంటి దృఢ సంకల్పంతో రావడం జరిగింది. ఈరోజే కాదు, తన చిన్ననాటి నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థలమే. ఎన్నో అవకాశాలు ఎందరికో ఇవ్వడం జరిగింది. ఒకసారి ఒక మంచి విద్యావేత్తకి, అదేవిధంగా ఒక మంచి వ్యక్తికి ఒక అవకాశం ఇచ్చి చూస్తే తప్పనిసరిగా తను ఈ డివిజన్ యొక్క రూపురేఖలు తప్పనిసరిగా మార్చేస్తారు. కాబట్టి అందరూ ఓటర్స్ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని కొమరయ్య గారి యొక్క ఏసీ గుర్తుకు ఓటు వేసి తనని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం.
అంతే మా క్లాస్మేట్.